ధనురాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి రెండే రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, గురుడు అదేవిధంగా చంద్రుడు. ఈ గురుచంద్రుల యొక్క బలాన్ని ఆధారంగా చేసుకుని ముందుకు వెళుతూ ఉన్నటువంటి రాశి ధనురాశి. రాశ్యాధిపతి సప్తమ స్థానమందు బలంగా ఉండడం అదృష్టం. ఎందుకు? రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అన్నది శాస్త్రం. ఇక్కడ ప్రత్యేకించి ఒక రాజు యొక్క ఆస్థానమందు ఉండేటువంటి స్థితిగతులని, అంటే ఎవరో హయ్యర్ అఫీషియల్స్, ఉన్నతాధికారులు ఉంటారు, వారి యొక్క అండదండలు, వారు స్వయానా మిమ్మల్ని వారి యొక్క ప్రతినిధులుగా లేదా నమ్మినటువంటి వారులుగా నియమించుకొని వారు ఏదైనా పనులు అప్పచెప్తూ ఉంటే మీరు చేస్తూ ఉండేటువంటి పరిస్థితులు. ఇలా రాజాస్థానము, రాజు కొలువు అంటే ఏదైనా మంచి కొలువు, మంచి ఉద్యోగం అనేటువంటి మాటలు వస్తూ ఉంటాయి. అలాగే ఈ ధనురాశి వారిలో విదేశాల్లో ఉండేటువంటి వారి యొక్క సమస్యలు తగ్గడానికి ఈ వారంలో ఉండేటువంటి గ్రహస్థితి కొంత సహకరిస్తూ ఉంటుంది. అంటే అక్కడ ఏదైనా ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, మరి ఇతరత్ర విషయాలు ఇటువంటివి. అలాగే ఈ రాశి వారంలో కుటుంబ పరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కొనసాగుతూనే ఉంటాయి. ఆ చతుర్థ స్థానమందు వక్రించినటువంటి శనేశ్వరుడు, సప్తమ స్థానమందు శుక్రుడు, అష్టమమందు రవి ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం. దుర్దోష శత్రు సంవాదో గమన గమనం యథా అన్నది శాస్త్రం. అష్టమ రవి ఎక్కువ వ్యయ ప్రయాసలకు లోనయ్యేలా చేస్తారు. ఎంతో కష్టపడి ఒక పని చేస్తే చాలా తేలిగ్గా తీసుకొట్టేస్తారు మిగతా వారు. ఎవరి కోసమైతే మనం ఈ కష్టపడి ఈ పని చేసామో వారు దాన్ని చాలా తేలిగ్గా మాట్లాడుతుంటారు. ఉదాహరణకి ఏదో కష్టపడి ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ కోసం పని చేసామనుకో, ఇదే ఉందరే ప్రతి ఒక్కళ్ళు చేస్తారంటారు. అక్కడ ఆ పడ్డ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దొరకదు. అయ్యో మనం వీళ్ళ కోసం ఆ కష్టపడింది అనేటువంటి విధానంలోకి కొంత ఆలోచన వస్తుంది. కాబట్టి హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడూ కూడా పెట్టుకోకండి. ఏది ఎలా జరిగితే అలాగే జరుగుతుంది అనేటువంటి ధోరణిలో ముందుకెళ్ళండి. ఫలానా వాళ్ళు ఇలా రియాక్ట్ అవుతారేమో అనుకుని మాత్రం వారి దగ్గరికి వెళ్ళకండి, భంగపాటు వస్తుంది. ఇక్కడ ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు మధ్యస్థంగానే ఉన్నాయి. కుటుంబ సభ్యుల వ్యవహారాలు ఇవి కొంత చికాకును కలగజేస్తూ ఉంటాయి. అయినప్పటికీ ధనురాశి వారు కొంత ధైర్యంతో అలాగే మరీ ముఖ్యంగా స్వయం కృషితోటి ముందుకు వెళుతూ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ప్రతిరోజు శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చెయ్యండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.